సామాజిక వర్గాన్ని కాపాడుకోవటం, సామాజిక వర్గంలోని పేదలను అభివృద్ధి చేయటం అనే రెండు అంశాలపైనే విస్తృతంగా పనిచేస్తున్నామని ఆంధ్రప్రదేశ్ కాకతీయ సేవా సమాఖ్య అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కొడాలి వెంకట సుబ్బారావు, బెజవాడ వెంకట్రావు చెప్పారు. ఆంధ్రప్రదేశ్ కాకతీయ సేవా సమితి తెనాలి ఆధ్వర్యంలో ఆదివారం స్థానిక ఆర్టీసీ బస్టాండ్ దగ్గరలోని కన్వెన్షన్ హాల్లో ప్రాంతీయ సదస్సును నిర్వహించారు. సేవా సమితి తెనాలి అధ్యక్షుడు ఈదర వెంకట పూర్ణచంద్ అధ్యక్షత వహించారు. ఆంధ్రప్రదేశ్ కాకతీయ సేవా సమాఖ్య అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కొడాలి వెంకట సుబ్బారావు, బెజవాడ వెంకట్రావు మాట్లాడారు. సంఘాలుగా ఇప్పటి వరకు ఎన్నో రకాలుగా సేవ చేశామని గుర్తు చేశారు. అలాగే ఆ విధంగా ఇక్కడ కూడా సామాజిక వర్గంలోని అర్హులైన పేదవారికి ఉపయోగపడే విధంగా విస్తృతమైన సేవలు చేస్తేనే సంఘానికి విలువ ఉంటుందని చెప్పారు. రాష్ట్ర సమాఖ్య ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పేద పిల్లలకు స్కాలర్షిప్లు, మెడికల్ క్యాంపులు, వ్యవసాయ సదస్సులు జరుపుతున్నట్లు తెలిపారు. గత ప్రభుత్వం 5 ఏళ్ల కాలంలో సామాజిక వర్గానికి సంఘాలు వెన్నుదన్నుగా నిలిచాయని చెప్పారు. సభాధ్యక్షులు ఈదర వెంకటపూర్ణచంద్ మాట్లాడుతూ గుంటూరు రోడ్లో హాస్టల్ నిర్మాణానికి 1.5 ఎకరా స్థలం కొనాలని కమిటీ ముందుకు వచ్చిందని చెప్పారు. నందమూరి తారక రామారావు గారికి భారతరత్న ఇవ్వాలని తీర్మానం చేశారు. చీరాల, బాపట్ల, పొన్నూరు, తెనాలి, వేమూరు, రేపల్లె తదితర 6 నియోజకవర్గాల నుంచి పాల్గొన్నారు. రాష్ట్ర సమాఖ్య కార్యదర్శులు దూదిపల్లి వెంకటరమణ, తమ్మినేని రమేష్, మహిళా విభాగం కార్యదర్శి కనుమూరి రాజ్యలక్ష్మి, సంయుక్త కార్యదర్శి గుత్తికొండ లీలాకృష్ణ ప్రసాద్, మహనంది కమ్మసత్రం నాయకులు చిలుకూరి రవిబాబు, తెనాలి సంఘ కార్యదర్శి ముక్కామల మధుబాబు, సభ్యులు కొత్త సుబ్రహ్మణ్యం, అడుసుమల్లి వెంకటేశ్వరరావు, అంచ రామచందు, గుండపునేని కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాకతీయ సేవా సమితి ఆంధ్ర రాష్ట్రం కమిటీ ద్వారా ప్రాంతీయ సదస్సు ఈరోజు తెనాలిలో చేయడం జరిగింది. దీనికి వేమూరు, పొన్నూరు, రేపల్లె, బాపట్ల, చీరాల, తెనాలి నియోజకవర్గాల సంఘ నాయకులందరూ అటెండ్ అవ్వటం జరిగింది. ఈ కార్యక్రమం ఈరోజు తెనాలిలోని ఈ కన్వెన్షన్ సెంటర్లో పెడతాం. దీనికి రాష్ట్ర అధ్యక్షులు కొడాలి సుబ్బారావు, అట్లాగే సెక్రటరీ బెజవాడ వెంకట్రావు గారు, మహిళా వింగు కనుమూరి రాజలక్ష్మి గారు, రమేష్ గారు, ప్రసాద్ గారు తదితరులు వచ్చి ఈరోజు ఈ సమావేశాన్ని సఫలీకృతం చేసి సక్సెస్ చేసినందుకు వారందరికీ ఈరోజు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం సక్సెస్ అయినందుకు సంతోషంగా ఈరోజు వారికి అందరికీ.
మేము 6 రాష్ట్రాల సంఘాలని విజయవాడలో మీటింగ్ పెట్టి ఈ 6 రాష్ట్రాల్లో నిరసన కార్యక్రమాలు భారీగా చేయించాం. ఈ నిరసన కార్యక్రమాల ప్రోద్బలంతో దాదాపు 73 దేశాల్లో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే నిరసన కార్యక్రమాలు జరిగినాయి అంటే దానికి చాలా వరకు మేము ఒక విధంగా దానికి ముందుకు తీసుకెళ్ళాము. అంటే మేము మొదటి దశలో చేసినందువల్ల ఇవన్నీ ఉవ్వెత్తున దేశమంతా ప్రచారం జరిగినాయి, ఒకరిని చూసి ఒకరు చేశారని చెప్పి మేము అనుకుంటున్నాం. ఇలాంటి పరిస్థితులు, అలాగే ఒక ఎంపీ కానీ ఒక ఎమ్మెల్సీ కానీ ఈ కులాన్ని టార్గెట్ చేసి తిట్టిన సందర్భంలో కూడా నిర్ద్వందంగా ఖండించాం, నిరసన కార్యక్రమాలు చేశాం, ఎక్కడికక్కడే ప్రెస్ మీట్లు పెట్టి ఖండించాం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే ఈ కులంలో ఎంతోమంది పెద్దలు, ఒక మీ ప్రాంతమే తీసుకోండి, ఎంతోమంది పెద్దలు, ఇక్కడ త్రిపురనేని రామస్వామి చౌదరి గారు ఉన్నారు. తెనాలికి ఎప్పుడు 23లోనే 13 సంవత్సరాలు మున్సిపల్ చైర్మన్గా ఈ ఊరికి చేసిన వ్యక్తి. కమ్మ కులానికి ప్రాథమిక దశలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చిన వ్యక్తి ఎవరంటే రామస్వామి గారు. అలాగే ఈ ప్రాంతంలో ఎంతోమంది, ఎన్జి రంగా గారు మహానుభావుడు. ఇవాళ వ్యవసాయ రంగం ఈ స్థాయిలో ఉంది అంటే ఆ మహానుభావుడు తెచ్చిన అనేక సంస్కరణలు కారణం అని చెప్పి నాకు కొంతమంది మన పెద్దలు చెప్పడం జరిగింది, కొన్ని పుస్తకాల్లో కూడా చూడటం జరిగింది. అలాంటి వ్యక్తులు ఈ ప్రాంతం వారు. అలాగే మీకు తెలుసు నార్ల తాతారావు గారు ఈ రాష్ట్రంలో 14 సంవత్సరాలు ఎలక్ట్రిసిటీ బోర్డు చైర్మన్గా చేసిన వ్యక్తి ఆయన. ఆయన టైంలో గతంలో కంటే ఎన్టీ రామారావు గారి టైం ముందు నుంచి ఆయన రామారావు టైంలో వచ్చారు. 2775 మెగావాట్ల.